దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఓబులాపురం మైనింగ్ కేసులో ఈరోజు నాంపల్లి సిబిఐ కోర్టు సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి gali janardhan reddyకి ఏడు సంవత్సరాల పాటు శిక్ష విధిస్తూ ఇప్పుడు సిబిఐ కోర్టు తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఓబులాపురం మైనింగ్ కేసులో ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Rajesh Appasani గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఈ ఓబులాపురం మైనింగ్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి gali janardhan reddy గారికి ఏడు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధిస్తూ ఈరోజు నాంపల్లి సిబిఐ కోర్టు తీర్పునిచ్చింది సార్. ఏంటి అసలు దీన్ని ఎలా చూడుతుంది
అంటే ఈ తీర్పు వెలువడిన తర్వాత రకరకాల అభిప్రాయాలు ప్రజల నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి.
సార్?
మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే ఒక దశాబ్దన్నర క్రితం, దశాబ్దన్నరకి ముందు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఆ రోజుల్లో ఒక సంచలనం, రెడ్డి బ్రదర్స్ పేరుతోటి gali janardhan reddy వాళ్ళ సోదరుడు సోమశేఖర్ రెడ్డి వాళ్ళు మైనింగ్ ద్వారా సంపాదించిన డబ్బుతోటి కర్ణాటకలో ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు మంత్రులుగా, శాసనసభ్యులుగా, వాళ్ళ అనుయాయుడు శ్రీరాములు అక్కడ మంత్రిగా కొనసాగుతూ అక్కడ ప్రభుత్వానికి వీళ్ళే ఆర్థికంగా చేయూతను అందిస్తూ అక్కడ నాడు ముఖ్యమంత్రులకి కూడా ఒక సఫకేషన్ క్రియేట్ చేసే స్థాయికి ఎమర్జ్ అయ్యారు.
అవును.
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవుడిచ్చిన డాడీ, అంటే వాళ్ళకి దేవుడిచ్చిన డాడీ వాళ్ళే ప్రత్యక్షంగా చెప్పారు, రాజశేఖర రెడ్డి గారు మాకు దేవుడిచ్చిన తండ్రి అని.
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడిచ్చిన తమ్ముడు అని చెప్పని వాళ్ళే సంబోధించుకున్నారు. అటువంటి దేవుడు ద్వారా కలిసిన బంధుత్వాలు కలగలిసి సహజంగా ఏంటంటే మనకి వ్యాపారస్తులు పాలకులు కలిసి నెక్సెస్గా ఏర్పడి పాలకుల ద్వారా వ్యాపారస్తులకి ఫేవరిజం జరిగితే దానికి ప్రతిగా ఈ వ్యాపారస్తులు పాలకులకి ఏదో సూట్ కేసులో కొద్ది కిక్ బ్యాక్ ఇస్తారు అనేది అంతకు ముందున్న మనందరం వినున్న ప్రక్రియ.
ఓకే.
కానీ ఇక్కడ పాలకులు వ్యాపారస్తులు కలిసిమెలిసి అడ్డగోలుగా వేలాది కోట్ల రూపాయల వే వేలాది కోట్ల రూపాయల ప్రకృతి వనరుల్ని దోచేసిన నేపథ్యం, వాళ్ళే రాజకీయాలను శాసించిన నేపథ్యం, వాళ్ళ తప్పుల గురించి ప్రస్తావించిన ప్రతిపక్ష నాయకుల్ని గొంతు అణిచివేయాలని చెప్పి చేసిన ప్రయత్నం నాకు ఇప్పటికీ గుర్తుంది.
సార్.
రెండు వేల ఐదులో పరిటాల రవి గారి హత్య జరిగిన రోజున ఆ రోజు మద్దల చెరువు సూరికి పరిటాల రవి గారి కుటుంబానికి మధ్య ఫ్యాక్షన్ నేపథ్యం ఉంది. ఆ సూరి కళల ఆనందం చూడటం కోసం మొద్దుసీను పరిటాల రవి గారిని సూటిగా కళ్ళలోకి చూసి కాల్చాడంట అని ఒక కథనం నడిచింది. కానీ ఆ రోజుల్లో రాజకీయ వర్గాల్లో చాలామంది మీడియా సర్కిల్స్లో కూడా ఉన్న నానుడేంటి అంటే, దశాబ్దాల తరబడి అంటే అప్పటికి ఎన్నో సంవత్సరాలుగా జైల్లో ఉన్న మద్దల చెరువు సూరి పరిటాల రవి గారు లాంటి ఒక జ బలమైన నేతని హత్య చేయించేంతటి సామర్థ్యం అతనికి ఎక్కడుంది? ఆ రోజున తమ అకృత్యాలకి అరాచకాలకి రాష్ట్రంలో ఎవరూ అడ్డు తగలకూడదు, ప్రశ్నించే ధైర్యం చేయకూడదు, తమ వైపు వేలెత్తి చూపే సాహసం కూడా చేయకూడదు అని చెప్పని ఆ రోజు రాజ్యమే తాను స్పాన్సర్ చేసి చేయించిన హత్య అని చెప్పని చాలా విస్తృతంగా ప్రచారం జరిగింది.
ఓకే సార్.
కానీ నిజంగానే ఆ రోజు ప్రజలు భయకంపితులయ్యారు, పరిటాల రవి గారి స్థాయి వ్యక్తినే చంపేశారా అని చెప్పని. వాస్తవంగా ఆ తర్వాత అదే అనంతపూర్ జిల్లాలో జరిగిన ఈ ఓబులాపురం అక్రమ మైనింగ్ తవ్వకాలు, అక్కడ సుంకాలమ్మ ఆలయాన్ని కూల్చివేయటం, అక్కడ కర్ణాటక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులను చెరిపేయటం, ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని ఇదే gali janardhan reddy, అరే దుర్మార్గుడా, అరే దుష్టుడా, నిన్ను రాళ్ళుచ్చు కొడతారా నేను, మైన్ దగ్గరకు వస్తావరా నువ్వు అని చెప్పని ప్రెస్ మీటుల్లో ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గురించి అతను సంబోధించిన సంబోధనలో ఆ అహంకారం, కండకావరం ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది పెరుగుట విరుగుట కొరకే అని చెప్పనే భావన కూడా ప్రజల్లో, ఇది ఖచ్చితంగా విరిగే తీరాలి, ఇది ఇలాగే పెరుగుతా పోయినప్పుడు ప్రజాస్వామ్యానికే పెనుముప్పుగా మారుతుంది అని చెప్పని ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా mining mafia a threat to democracy అని చెప్పని ఒక బుక్ పబ్లిష్ చేసి, రాజా ఆఫ్ కరప్షన్ అని ఇంకొక బుక్ పబ్లిష్ చేసి, రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం, కమ్యూనిస్ట్ పార్టీలు, టీఆర్ఎస్ కలిపి మహాకూటమిగా పోటీ చేసిన సందర్భంగా ఆ రోజు జాతీయ స్థాయిలో ఉన్న ప్రధాన మీడియా సంస్థలకి, ఆ రోజు జాతీయ స్థాయిలో ఉన్న ప్రధాన రాజకీయ పక్షాల నాయకులకి, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ దగ్గర నుంచి రాష్ట్రపతి గారి వరకు స్పష్టమైన సాక్ష్యాధారాలతోటి ఏ ఏ దోపిడీ ఎలా జరుగుతుంది, మైనింగ్ అక్రమాల ద్వారా సంపాదించిన డబ్బుని రాజకీయాల్లోకి తీసుకొచ్చి రాజకీయాలను ఎలా ప్రభావితం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాలని మైనింగ్ వ్యాపారస్తులు ఎలా శాసిస్తూ ఉన్నారు, మైనింగ్ వ్యాపారస్తులు ప్రభుత్వాలు కలిపి ప్రజాస్వామ్యాన్ని ఎలా హరిస్తూ ఉన్నాయి అనే స్పష్టమైన సాక్ష్యాధారాలతో ఆ రోజు జాతీయ దృష్టిలో చర్చనీయాంశం చేశారు. అప్పటికే జాతీయ మీడియాలో కూడా రెడ్డి బ్రదర్స్ రెడ్డి బ్రదర్స్ అని చెప్పని మారుమోగిపోతూ ఉండేది. అంటే ప్రజలకు కూడా ఒక వండర్, అరే అతను హెలికాప్టర్లో బళ్ళారి నుంచి బెంగళూరు వెళ్ళి టిఫిన్ చేసి వస్తాడంట. మనకి కృష్ణం వందే జగద్గురు సినిమాలో నయనతారన్నో పోసాని కృష్ణమురళి పైనుంచి హెలికాప్టర్ వెళ్తుంటే మాట్లాడుకుంటుంటారు కదా, లక్ష కోట్ల లక్ష కోట్లు ఏంటి మేడం, లక్ష కోట్లు ఏం చేసుకుంటాడు మేడం అని చెప్పని.
అవును,
అలాగే ఆ రోజుల్లో ప్రజలు కూడా విస్తుపోయేవాళ్ళు, ఇన్ని వేల కోట్ల రూపాయల, ఇంత డబ్బా అంటే. ఇటువంటి స్థితి నుంచి ఎన్ని వేల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయి, ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం సహకరించింది అనేది రెండు వేల తొమ్మిదిలో అంతకుముందు ప్రతిపక్షాలు ఆరోపణలు చేసిన, ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీలో ప్రభుత్వాన్ని స్తంభింపజేసే ప్రయత్నం చేసిన, సభని స్తంభింపజేసే ప్రయత్నం చేసిన రాజశేఖర రెడ్డి గారు బుల్డోజ్ చేసే ప్రయత్నం చేశారు. చివరికి ప్రతిపక్షాల వైపు నుంచి ముప్పేట దాడి ఎక్కువవుతున్న నేపథ్యంలో ఆ రోజుల్లో gali janardhan reddy గారి మైన్స్ని పరిశీలించడం కోసం అని చెప్పని సభా సంఘాన్ని వేశారు. సభా సంఘాన్ని వేస్తే అప్పటికి కర్ణాటకలో ఈయన భారతీయ జనతా పార్టీతో అఫిలియేటెడ్గా ఉంటున్నాడు, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి స్పందన ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే కమ్యూనిస్టు అప్పటి నాయకులను కూడా మేనేజ్ చేశాడు.
ఓకే.
తెలుగుదేశం నాయకుడు నాగం జనార్దన్ రెడ్డి గారు మాత్రమే ఆ రోజు ఆయన ప్రలోభాలకు లొంగల. నువ్వు రెడ్డి నేను రెడ్డి, నువ్వేంటి ఆ చంద్రబాబు నాయుడు మాటలు వినేది అని చెప్పని కులం ఆపాదించి దాని ప్రభావంతో నాగం జనార్దన్ రెడ్డి గారిని లోపరుచుకోవాలని చెప్పని చూశారు. కానీ నాగం జనార్దన్ రెడ్డి గారు ఎటువంటి ప్రలోభాలకు లొంగల.
ఓకే.
ఈరోజు ఈ తీర్పు వచ్చిన నేపథ్యంలో నాకు ఆనాడు నాగం జనార్దన్ రెడ్డి గారి పోరాటమే కళ్ళ ముందు మెదులుతూ ఉంది. ఆ రోజు మహామహులు అనుకున్న వాళ్ళు చాలామంది అతని సూట్ కేసులకి ప్రలోభ పడిపోయారు.
ఓకే.
అటువంటి నేపథ్యంలో రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ముఖ్యమంత్రి గారు రోసే గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిబిఐ కేసు నమోదు చేసి విచారణ చేసి పూర్తి స్థాయి డాక్యుమెంట్ల ఎవిడెన్స్తో, అంటే ఏ ఏ ఉల్లంఘనలు gali janardhan reddy వల్ల జరిగాయి, ఏ ఏ స్థాయిలో అతను కర్ణాటక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులను చెరిపేశాడు, సర్వే ఆఫ్ ఇండియా ద్వారా నిర్ధారణ చేసుకొని, అన్నిటికన్నా ముఖ్యంగా అతనికి మైన్స్ కేటాయింపు చేసిన నోట్ ఫైళ్లలో ఉన్న ఉల్లంఘనలు, ఆ ఉల్లంఘనకు బాధ్యులైన mining principal secretary Srilakshmi, mining ministry Sabitha Indra Reddy గారు, అలాగే నాటి మైనింగ్ ఎండి రాజగోపాల్, ఇటువంటి వాళ్ళందరినీ బాధ్యులుగా గుర్తిస్తూ వరుస క్రమంలో అరెస్టులు చేశారు. సబితా ఇంద్రారెడ్డి గారి వాంగ్మూలం నమోదు చేసినప్పుడు ఆమె చాలా స్పష్టంగా చెప్పారు, అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ఇదే gali janardhan reddy వల్ల కడప జిల్లాలో బ్రాహ్మణి స్టీల్స్ పేరిట స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేస్తాను అని చెప్పని జ రాజశేఖర రెడ్డి గారిని ఎస్టాబ్లిష్ రాజశేఖర రెడ్డి గారిని అప్రోచ్ అయితే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం పదివేల ఎకరాలు కేటాయించుతూ దానికి అదనంగా కడపలో ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం ఇంకొక నాలుగు వేల ఎకరాలు కేటాయించారు.
సార్ ఓకే.
ఈయన మైనింగ్ వ్యాపారం చేసే ఆయన, ఆయనకి స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంటు అనుభవం లేదు, పరిజ్ఞానం లేదు, కానీ పదివేల ఎకరాలు ఇచ్చేశాడు. ప్లస్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు దానికి కూడా ఇంకొక నాలుగు వేల ఎకరాలు ఇచ్చాడు. ఈయన ఈయనేం చేశాడు, ఈ పదివేల ఎకరాలను తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకున్నాడు.
Okay ఓకే.
దీనికోసం అని చెప్పని క్యాప్టివ్ మైన్స్ కేటాయింపు చేశాడు. అంటే డెడికేటెడ్గా ఈ స్టీల్ ప్లాంట్ కోసం వినియోగించాల్సిన ఐరన్ ఓర్ దాన్ని కూడా తవ్వి అమ్మేసుకున్నాడు. ఎలా అమ్ముకున్నావు నువ్వు అని చెప్పని అంటే నాకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అన్నాడు. నీకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడం ఏంటి, నీ క్యాప్టివ్ కదా అంటే లేదు నాకు క్యాప్టివ్ తీసేశారు అన్నాడు. అప్పుడు ఆ ఫైల్ తీసి సిబిఐ వాళ్ళు వెరిఫై చేస్తే శ్రీలక్ష్మి ద్వారా ఆ క్యాప్టివ్ అనే పదం తొలగించబడింది.
ఓకే.
అందుకు శ్రీలక్ష్మి అరెస్ట్ అయింది. మూడు సంవత్సరాలు నాలుగు నెలలు జైల్లో ఉండి విడుదలయ్యాడు. విడుదలైన నేపథ్యంలో శ్రీలక్ష్మి కూడా దాదాపుగా రెండు సంవత్సరాల పైగా జైల్లో ఉంది. మరి తర్వాత తెలంగాణ హైకోర్టు ఆమెని కేసుతో సంబంధం లేదని చెప్పని డిశ్చార్జ్ చేయబడింది ఆ హైకోర్టు సహకారంతో అంటే మనకు కూడా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అంటే మనకు బొబ్బిలిపులి సినిమాలో ఎన్టీ రామారావు గారితో ఒక డైలాగ్ ఉంటుంది, Court కోర్టుకి ఒక తీర్పు, జడ్జి జడ్జికి ఒక తీర్పు అని చెప్పని.
Sir.
అలాగే ఇన్ని స్పష్టమైన సాక్ష్యాధారాలతో సిబిఐ నిర్ధారణ చేసుకొని ఛార్జ్షీట్లు ఫైల్ చేసి అరెస్టులు చేసిన ఒక అక్యూజ్డ్ని కోర్టు నుంచి చాలా సునాయాసంగా డిశ్చార్జ్ కాగలుగుతూ ఉన్నారు అని చెప్పని. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే చిన్న దొంగకైనా పెద్ద దొంగకైనా ఒకే శిక్ష. ప్రజలు కూడా ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ ఒక ఇంట్లో దోపిడీ చేశాడు అని చెప్పని ఒక దొంగను అరెస్ట్ చేస్తే అతనికి కూడా ఆరేడు సంవత్సరాలు శిక్ష వేస్తూ ఉన్నారు. మరి ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదనకు పాల్పడి వ్యవస్థను విధ్వంసం చేసి అక్కడ ప్రజల మనోభావాలను గాయపరుస్తూ సుంకాలమ్మ తల్లి ఆలయాన్ని కూల్చేశారు మైనింగ్ కోసం అని చెప్పని. అటువంటి ఎన్నో అకృత్యాలకు పాల్పడి ఇదే క్రమంలో అతనికి బెయిలు ఇవ్వటం కోసం అని చెప్పని సాక్షాత్తు సిబిఐ జడ్జి గారికి పది కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తూ సిబిఐ ద్వారా రెడ్ హ్యాండెడ్కి పట్టుబడ్డారు. ఆ జడ్జి గారితో సహా అరెస్ట్ కాబడ్డారు. మరి ఇంకా కేసులు ఉన్నాయి. ఇవన్నీ ఇప్పటి వరకు ఇల్లీగల్ మైనింగ్కి సంబంధించిన కేసులు.
Sir.
ఈ మైనింగ్ ద్వారా సంపాదించిన డబ్బుని మనీ లాండరింగ్కి పాల్పడ్డారు అని చెప్పని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు ఉన్నాయి. మరి రేపటి రోజున ఈడీ కేసుల్లో ఇంకెన్ని సంవత్సరాలు శిక్ష పడటానికి ఆస్కారం ఉందో, మనీ లాండరింగ్ కనుక చట్ట ప్రకారం నిర్ధారణ అయితే పది సంవత్సరాల పైగా శిక్ష పడుతుంది. ఈరోజు ఈ శిక్ష విధించిన సందర్భంగా కూడా gali janardhan reddy రిక్వెస్ట్ చేశా అంట, సార్ నేను అప్పట్లోనే మూడేళ్లు జైల్లో ఉన్నా, ఇప్పుడు ఏడేళ్లలో దాన్ని తగ్గించండి అని చెప్పని.
ఎగ్జాక్ట్లీ. నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను, నా వయసు రీత్యా మీరు నాకు కొంచెం శిక్షను తగ్గించండి అంటూ ఆయన రిక్వెస్ట్ చేశారు.
నీకు పదేళ్ళు పైగా శిక్ష పడాల్సిన నేరం నువ్వు చేసింది, దయదలిచి ఇంకా ఏడేళ్ళు వేసే ఇక మూసుకొని కూర్చోమని చెప్పారంట.
ఓకే.
రేపు పదిహేడో తారీఖు నా కొడుకు పెళ్ళుంది అని చెప్పని చెప్తా ఉన్నారు. ఈ సెంటిమెంటలు, ఎమోషనలు ఇవన్నీ ఎల్లకాలం వీటిని అడ్డు పెట్టుకొని మే మేము శుద్ధపూసలం అని చెప్పని సమాజంలో చాలా మంది కావాలి అని అంటే వీళ్ళు చేసింది చాలా పెద్ద నేరం. ఇవాళ ప్రకృతితోటి పరాచకాలాడారు, భూమాతని పరిహసించారు.
ఎగ్జాక్ట్లీ.
మేము ఏం చేసినా, భూగర్భాన్ని ఎంతగా తొలిచినా, ఏ విధంగా అయినా సరే మాకు రాజకీయంగా ఉన్న అండదండలు మమ్మల్ని కాపాడతాయి అని చెప్పని ఒక అహంకారంతో కండకావరంతో వ్యవహరించారు. చాలా షార్ట్ స్పాన్లో వేలాది కోట్ల రూపాయలు సంపాదించి నడమంత్రపు సిరి నరం మీద పుండు మనిషిని నిలవనీయవు అనేది ఆచరణపూర్వకంగా నిర్ధారణ చేశారు. ఇటువంటి వాళ్ళకి కాలం గడిచినా సరే, లేట్ అయినా సరే, justice may be delayed but not denied అని చెప్పని ఇవాళ కొంత లేట్ అయి ఉండొచ్చు, కానీ న్యాయం నిరాకరి నిరాకరింపబడదు అని చెప్పని ఇవాళ నిర్ధారణ అయింది.
సార్
కానీ ఇదే తీర్పు రేపు హైకోర్టుల్లో, సుప్రీంకోర్టుల్లో కూడా నిర్ధారణ జరిగి ఖచ్చితంగా ఇటువంటి నేరాలకు పాల్పడ్డవాళ్ళు, ఇటువంటి అరాచకాలకి, అకృత్యాలకి సహకరించే పాలకులకు కూడా ఇదొక గుణపాఠం కావాలి.
sir exactly.
ఇవాళ ఏమవుతుంది, వ్యాపారస్తులు రాజగోపాల్ మాత్రమే ఇవాళ అక్యూజ్డ్గా తేలారు. కానీ సహకరించి సొమ్ములో భాగస్వాములై ఉన్న పాలకులు ఉత్తములుగానే వాళ్ళు ఎక్కడ ఎస్టాబ్లిష్ కాల. కానీ భవిష్యత్తులో అటువంటి వాళ్ళని కూడా బాధ్యులుగా న్యాయస్థానాల్లో నిర్ధారణ కావాలి. ఇటువంటి వ్యాపారస్తులతోటి నెక్సెస్గా మారి ప్రకృతిని, ప్రభుత్వాల సొమ్ముని అడ్డగోలుగా దోపిడీకి సహకరించి తాము కూడా వాటాలు అందుకునే ఏ స్థాయి నాయకుడైనా సరే భవిష్యత్తులో మరొకసారి ఇటువంటి సాహసానికి ఒడిగట్టని చారిత్రక తీర్పులు ఇంకా ఇంకా రావాలి.
Okay sir, thank you so much.